నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పుష్ప ఈ పేరు ఇప్పుడు దేశంలోనే కాదు అంతర్జాతీయంగా కూడా ట్రెండ్ అవుతున్నటువంటి పేరు. సో ఇప్పుడు ఈ పేరు వినగానే మనకు ఆ టీం యొక్క 5 ఏళ్ల కష్టం గుర్తొస్తుంది. మరోవైపు ఐకానిక్ స్టార్గా జాతీయ స్థాయిలో ఎదిగినటువంటి అల్లు అర్జున్ గుర్తొస్తారు. పుష్ప 2 విజువల్ ఫీస్ట్తో సినిమాను తెరకెక్కించినటువంటి సుక్కుబాయ్ శ్రమ ఒక ఎత్తు అయితే, తనలో వేరే కోణాన్ని ఆడియన్స్కు చూపించినటువంటి బన్నీ తీరు నిజంగానే అప్రిషియేట్ చేయాల్సిందే. ఒక్కో డైలాగ్కి సపరేట్ కల్ట్ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నటువంటి బన్నీ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు, ఈ డైలాగ్ అయితే సినిమా చూసిన ప్రతి ఒక్కరికి పుష్ప 3 చూసేంత వరకు కూడా గుర్తుంటుంది. సో పుష్ప 2 ఫ్యాన్స్కి గిఫ్ట్ ఇచ్చినటువంటి బన్నీ తన ఇల్లాలికి కూడా ఒక మంచి లగ్జూరియస్ హౌస్ని గిఫ్ట్గా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో ఆ కుటుంబం ఉండబోయే ఇంటిని దగ్గరుండి హీరో అల్లు అర్జున్ నిర్మించుకున్నారు. 2 ఎకరాల్లో జూబ్లీ హిల్స్లో 8,000 స్క్వేర్ ఫీట్స్తో అదిరిపోయే ఇంటిని కట్టుకున్నాడు బన్నీ. ఈ ఇంట్లో ఎన్నో సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి. అవేంటంటే లగ్జరియస్ స్విమ్మింగ్ పూల్ ఉంది. అయాన్ అర్హ స్విమ్మింగ్ చేయడానికి వాళ్ళ తాత అల్లు అరవింద్ వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు బార్ కౌంటర్ కూడా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. మెయిన్గా ఈ ఇంటి స్పెషాలిటీస్ ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అనేక వాల్యుబుల్ ఐటమ్స్ అట్లాగే ఇంటీరియర్స్ ఈ ఇంట్లో పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. స్విమ్మింగ్ పూల్ కానీ క్వాలిటీ ఫర్నిచర్ కానీ ప్రత్యేకమైనటువంటి డిజైనింగ్తో తన ఇంటిని ఇంద్రభవనంలా మార్చుకున్నాడు హీరో అల్లు అర్జున్. సో ఈ ఇంటికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. బన్నీ తన డ్రీమ్ హౌస్కి బ్లెస్సింగ్ అనే పేరు పెట్టుకున్నారు. ఈ ఇంట్లో అల్లు అర్జున్ సహా ఆయన భార్య స్నేహారెడ్డి అట్లాగే వారి పిల్లలు అల్లు అర్హ అట్లాగే అయాన్ నివసిస్తూ ఉన్నారు. వీరితో పాటుగా తమకు ఎంతో ఇష్టమైనటువంటి పెట్ కుజోకో కూడా ఈ ఇంట్లోనే ఉంటుంది. కాగా బ్లెస్సింగ్ విస్తీర్ణం దాదాపుగా 8,000 చదరపు అడుగులు. స్విమ్మింగ్ పూల్ కానీ డైనింగ్ హాల్కు సులభంగా చేరుకునేలా కూడా ఇంటిని దీర్ఘ చతురస్రాకారం అంటే ఒక బాక్స్ లాగా దీన్ని నిర్మించారు. దీనికి ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. ఇంట్లోకి ప్రవేశించగానే పెద్ద కారిడార్ మనకు కనిపిస్తుంది. ఆ కారిడార్పై వెళ్తే నేరుగా స్విమ్మింగ్ పూల్ వస్తుంది. అయితే ఈ ఇంటిని నిర్మించింది ప్రముఖ ఆర్కిటెక్ట్ అమీర్ శర్మ. అయితే బన్నీకి నచ్చేలా అమీర్ శర్మ కొంత ఈ ఇంటిని నిర్మించేందుకు అనేక ప్రయత్నాలు చేసినట్టుగా గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి బయట కూడా వైరల్ అవుతుంది తాజాగా. సో ఈ ఇంటిని నిర్మించింది ప్రముఖ ఆర్కిటెక్ట్ అమీర్ శర్మ కావటం విశేషం. బన్నీకి నచ్చేలా ఈ ఇంటిని నిర్మించేందుకు అన్ని ప్రయత్నాలు చేసినట్లు గతంలో ఆర్కిటెక్ట్ శర్మ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. రెండు విధాలుగా ఉపయోగించుకునే విధంగా మూవబుల్ బెంచీలు ఏర్పాటు చేసినట్లు కూడా ఆయన చెప్పారు. ఈ ఇంటి నిర్మాణానికి లో మెయింటెనెన్స్ మెటీరియల్ ఉపయోగించినట్లు కూడా ఆయన చెప్పారు. ముందు భాగంలో ఎలాంటి డిజైన్లు ఉపయోగించలేదని, కేవలం గ్లాసును మాత్రమే అమర్చినట్టుగా ఆయన చెప్పారు. ఇంటి ముందు భాగాన్ని ప్లేన్గా ఉంచితేనే బాగుంటుందని ఆయన బన్నీని సూచించి ఒప్పించినట్టుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ ఇల్లు చూస్తే ఇంద్రభవనం అనిపించక మానదు. సింపుల్గా ఉన్న చాలా ల్యాండ్స్కేప్ గార్డెన్ ముందు మనకి దర్శనమిస్తుంది. అట్లాగే పిల్లలు అయాన్ అర్హ కోసం ప్రత్యేక గదులను కూడా నిర్మించారు. కలర్ఫుల్ నర్సరీలు, పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు ఉండేలాగా ప్రత్యేకంగా దీన్ని నిర్మించారు. వీటితో పాటుగా కుటుంబంతో కలిసి జాలీగా సమయం గడిపేందుకు ఒక థియేటర్ రూమును కూడా నిర్మించారు. అందులో ప్రత్యేకమైనటువంటి ఫర్నిచర్ను కూడా ఏర్పాటు చేశారు. సో ఇప్పటిదాకా అల్లు అర్జున్ నిర్మించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఇల్లును మొత్తం ఇంటీరియర్స్ అంతా చూశారు కదా. దీని ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల 100 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారం ఈ ఇంటి ధర నిర్మించడానికి కానీ లేకుంటే ఇంటీరియర్స్కి కానీ మొత్తం 100 కోట్లు అయినట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా ఇంత భారీ భవనం 2 ఎకరాల్లో నిర్మించినటువంటి ఈ నిర్మాణం పైన మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.